కొడంగల్ పట్టణ కేంద్రంలోని ప్రధాన రహదారిపై రాస్తారోకో ధర్నాకు దిగిన అంగన్వాడీ టీచర్లు. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో ప్రధాన రహదారిపై రాస్తారోకో ధర్నాకు దిగిన అంగన్వాడీ ఉద్యోగులు భారీగా స్తంభించిన రాకపోకలు. పలువురిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. అంగన్వాడీ ఉద్యోగులకు నష్టం కలిగించే జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు, హెల్పర్కు లక్ష రూపాయలు పెంచాలని డిమాండ్ చేశారు.
మరొకసారి చంద్రబాబు నాయుడు మీరు కూర్చున్నారు, గత చరిత్రను తెలుసుకోవాలనేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం. ఈ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.